అస్వస్థత గురై అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఈరోజు డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ హుజురాబాద్కు పోతున్న సందర్భంలో మా సహచర మాజీ శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారు, ఎండల లక్ష్మణ గారు, ఏనుగు రవీందర్ రెడ్డి గారు, మున్సిపల్ మాజీ చైర్మన్ వికే మహేష్ గారు, మా కార్పొరేటర్ స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మా సహచరులంతా కూడా ఈరోజు మమ్మల్ని డిశ్చార్జ్ చేసి మళ్ళీ హుజురాబాద్కు సాగనంపడానికి వచ్చినందుకు వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గత ఐదారు రోజులుగా నన్ను చక్కగా చూసినటువంటి అపోలో యాజమాన్యానికి, డాక్టర్లకి, నర్సింగ్ స్టాఫ్కి, శానిటేషన్ స్టాఫ్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. గత ఐదు రోజులుగా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను చల్లగా ఉండాలని చెప్పి దీవించిన ప్రజలకు, పూజలు నిర్వహించినటువంటి మా సహచర సహచర కార్యకర్తలకు, మా శ్రేయోభిలాషులకు తెలంగాణ వ్యాప్తంగా కోలుకోవాలని చెప్పి పూజలు నిర్వహించి సంఘీభావం ప్రకటించినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున నా పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలుగా నాతో పాటు ఉద్యమంలో పనిచేసినటువంటి సహచరులు ఎంపీలుగా ఉండొచ్చు, ఎమ్మెల్యేలుగా ఉండొచ్చు, మంత్రులుగా ఉండొచ్చు, వివిధ హోదాల్లో ఉండొచ్చు, హోదాలు లేకపోవచ్చు. కానీ మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి ఒక అప్పీల్ చేయదలుచుకున్నా. మనం చూస్తూ ఉన్నాం, రెండు వేల పద్నాలుగు వరకు మన దగ్గర రూపాయి లేకపోయినా వారి భాషలో చెప్పాలంటే కేసీఆర్ గారి భాషలో అటుకులు తిన్నాము, ఉపవాసం ఉండి ఉద్యమాన్ని నడిపినటువంటి మనం అధికారంకి వచ్చిన తర్వాత ఆనాటి ఉద్యమ సహచరులంతా కూడా కనుమరుగైపోయి అనేక మంది ఉద్యమ ద్రోహులు మన మీద పెత్తనం చేసే వచ్చినటువంటిది అనేక సంవత్సరాలుగా మన మధ్య జరుగుతున్నటువంటి సంభాషణ.
లేటెస్ట్గా లేటెస్ట్గా ఆనాడు మానుకోటలో నేను, మా ఉద్యమ సహచరుడు హరీష్ రావు గారు, దేశపతి గారు, ఆనాటి జేఏసీ చైర్మన్ కోదండరామ్ గారు ప్రాణాలకు తెగించి మానుకోటలో మా దగ్గర ఓదార్పు యాత్రలు చెల్లవు, మా చావులకు కారణమైన వాళ్ళు ఓదార్పు యాత్ర చేసేటువంటి అర్హత లేదని చెప్పి మేము ఆనాడు బయలుదేరి అక్కడ ఉంటే మా మీద రాళ్ళేసి మా రక్తాన్ని కళ్ళ చూసినటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీగా నిర్ణయించడం అనేది ఇవాళ నాతో పాటుగా ఉద్యమ సహచరులందరూ కూడా, అంటే కేసీఆర్ గారు ఎవరికి పట్టం కడతాడో, ఎవరికి ప్రాధాన్యత ఇస్తాడో, ఉద్యమకారులకు జరిగినటువంటి గౌరవం ఏందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నా. నేను రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు కూడా స్పష్టంగా చెప్పినాం, నాకు వ్యతిరేకంగా కరపత్రాలు కొట్టిస్తున్నారు, పోస్టర్లు కొట్టిస్తున్నారు, ఓడగొట్టడం కోసం నాకు వ్యతిరేకంగా నిలబడేటువంటి వ్యక్తికి డబ్బులు పంపిస్తున్నారని చెప్పి ఆనాడు తెలిసినప్పటికి కూడా నేను చెప్పలేకపోయినా, కానీ వాళ్ళు రుజువైపోయింది. ఈ ఇవాల్టి ఈ బంధం అంటే ఆనాడు నన్ను బొందపెట్టడానికి, ఓడగొట్టడానికి కోవర్టుగా పనిచేసిన సహకరించినటువంటి వ్యక్తులకి ఎట్లా వాళ్ళు ఆదరిస్తారో, ఎట్లా పదవులు ఇస్తారో ఇవాళ అర్థమైపోయింది. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులారా, ఉద్యమ సహచరులారా, ఇలాంటి కుట్రలని కుతంత్రాలని భరిద్దామా, వీటికి చెల్లు చీటు పలుకుదామా, ఆలోచన చేసుకోమని చెప్పి నేను మనవి చేస్తాను. ఇవాళ హుజురాబాద్లో పనిచేయడానికి మిమ్మల్ని పురమాయిస్తున్నప్పుడు మీకు ఒకసారి మీ అంతరాత్మని పరిశీలించుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండవ మాట, ప్రజాస్వామ్య చరిత్రలో ఇవాళ ఎదుర్కొంటున్నటువంటి స్థితి, అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ప్రజాస్వామ్యానికి ఒక మచ్చలాగా పరిణమించింది. రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ ప్రజలు నమ్ముకుంటారు, కష్టాన్ని నమ్ముకుంటారు, సిద్ధాంతాన్ని నమ్ముకుంటారు, శ్రమించి పనిచేస్తారు. కానీ ఇవాళ మాత్రం దానికి చరమగీతం పాడి కేసీఆర్ గారు వేల కోట్ల రూపాయలు నమ్ముకున్నాడు.
ఎన్నెల్లేని పద్ధతిలో ఒక్కొక్క నాయకుడు ఖరీదు కట్టి ఇవాళ కొనుగోలు పర్వానికి తెరలేపి ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయలు డబ్బుని నగదు రూపంలో హుజురాబాద్లో ఖర్చు చేయడం జరిగింది. దానికి తోడుగా ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి అనేక హామీలు ఏవైతున్నాయో ఇవాళ అవన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల పూర్వం యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పిండ్రు. మూడు సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ఇవ్వలే. కానీ హుజురాబాద్ ఎన్నిక తర్వాత ఇవాళ ఆ పెన్షన్లకు రెక్కలు వచ్చినాయి. కేవలం ఇలా హుజురాబాద్ ఎన్నికలను చూసి ప్రజల మీద ప్రేమ కంటే, హుజురాబాద్ ప్రజల మీద ప్రేమ కంటే ఆ ఓట్ల మీద ప్రేమతో అవి ఇచ్చిండ్రు. ఇప్పటికైనా నా రాజీనామా తర్వాత అవి ఇచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. దానికి తోడుగా ఇంకొక హామీ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగ యువకులకి మూడు వేల నూట పదహారు రూపాయలు భృతి ఇస్తానని చెప్పిండో ఆ నిరుద్యోగ భృతి కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి నేను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మూడేళ్ళుగా గొర్రెల కోసం గొర్రెల కాపర్లు డీడీలు గడిస్తే ఎక్కడేసిన గొంగడికి అక్కడనే ఉండే. ఆ గొర్రెలు రాలే, వచ్చిన గొర్రెలు కూడా నాశనంగా వచ్చినాయి, రాగానే చచ్చిపోయినాయి, అసలు సగం డబ్బులకు కూడా అమ్ముకోని పరిస్థితి వచ్చిండే. ఆ గొర్రెలు కూడా మూడేళ్ల తర్వాత హుజురాబాద్ ఎన్నికల తర్వాత దాని యూనిట్ కాస్ట్ని పెంచి యాభై వేలు మళ్ళీ గవర్నమెంట్ యాడ్ చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ పెంచి ఇవాళ గొర్రెలు ఇస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా. కానీ హుజురాబాద్లో మాత్రం మా గొల్ల కురుమల ఓట్లు కొల్లగొట్టాలని బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కూడా నేరుగా ప్రభుత్వమే కట్టి ఇవాళ ఆ గొర్రెలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి గొర్రెలు ఇచ్చినందుకు మాకే ఓటే అనేటువంటి భావన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. విజ్ఞతతో మా గొల్ల కురుమలు తప్పకుండా ఆలోచిస్తారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా దళిత బంధు కార్యక్రమం నేను రాజీనామా చేసినప్పుడు ఏడు సంవత్సరాల కాలంలో ఒక్కనాడు కూడా ట్యాంక్ బండ్ మీద మా అంబేద్కర్ గారికి మీరు పూలమాల వేయలేదు, మీరు దళితులను గౌరవించిన పద్ధతి గది. ఏడు సంవత్సరాల కాలంలో సీఎంఓ ఆఫీస్ అనేది ఫలాలని ప్రజలకు పంచేటువంటి గొప్ప కేంద్రం, అధికారాన్ని ఫలితాలని పంచేటువంటి గొప్ప కేంద్రం. ఆ గొప్ప కేంద్రంలో ఈనాటి వరకు కూడా ఒక ఎస్టీ ఆఫీసర్ కానీ, ఒక ఎస్సీ ఆఫీసర్ కానీ, ఒక బీసీ ఆఫీసర్ కానీ, ఒక మైనార్టీ ఆఫీసర్ కానీ అక్కడ నియామకం జరగలేదు.
మీరు మూడెకరాల భూమి కూడా ఎక్కడ కూడా అమలు కాలేదు. దళితుల జీవితాల్లో ఎక్కడ కూడా వెలుగు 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 నింపుతా అని చెప్పి మీరు మాట వరుసగా చెప్పింది తప్ప నింపలేదు. చివరికి దళిత ముఖ్యమంత్రి దేవుడెరుగు, దళిత ఉప ముఖ్యమంత్రి ఇచ్చి కూడా మున్నాళ్ళకే పీకేసినటువంటి చరిత్ర మీది. మీకు నిజంగా దళితుల మీద ప్రేమ లేదని చెప్పి నేను అడిగితే ఇవాళ దళితుల మీద ప్రేమ పుట్టుకొచ్చి ఇలా పదిహేను లక్షల రూపాయలు చొప్పున కుటుంబానికి ఇస్తున్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దళితులకు పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా, కానీ కేవలం హుజురాబాద్ దళితుల కోసం మాత్రమే కాకుండా యావత్ తెలంగాణ ఉన్నటువంటి దళిత కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వారితో పాటుగా వారికంటే దరిద్రపు జీవితం అనుభవించేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ పేర్లు సంచార జాతులు, న్యూమెటిక్ ట్రైబ్స్. ఇవాళ గిరిజనులు ఉంటారు, అదేవిధంగా సంచార జాతులు ఉంటారు. ఇతర కులాల్లో కూడా బీసీ వర్గాల్లో కూడా గొల్ల కుర్మలు కావచ్చు, ముద్రాలు కావచ్చు, బెస్తలు కావచ్చు, రజక కావచ్చు, నాయి బ్రాహ్మణ కావచ్చు, ఇవాళ మిగతా బ్రాహ్మణులలో కావచ్చు, ఈవెన్ వైశ్యులలో కూడా కావచ్చు, రెడ్డిస్లలో కావచ్చు, వెలమాసులో కావచ్చు, ఏ కులమైనా కానీ కాక మీరు ఈ రాష్ట్ర ప్రజల సర్వతోముఖాన్ని అభివృద్ధి కోసం కనుక ప్రయత్నం చేసేటువంటి భావన కనుక ఉంటే వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజానీకానికి కూడా పేద ప్రజానీకానికి కూడా అన్కండిషనల్గా ఈ ఎకనామికల్ సపోర్ట్ మీరు ఎక్స్టెండ్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, మీకు గనక ఓట్ల మీద మాత్రమే ప్రేమ లేకపోతే, ఓట్ల కోసమే కాకపోతే ఇవన్నీ కూడా తక్షణమే తెలంగాణ వ్యాప్తంగా ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందే అమలు చేయమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డుల విషయంలో కూడా ఆరేళ్ళుగా ఏడేళ్ళుగా ఎన్నడూ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ ఇస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నా. కానీ ఒక్క మాట, రాజకీయ పార్టీల నాయకులారా, ఇవాళ రాజకీయ పార్టీల పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, మంచిని కాంక్షించేటువంటి పెద్దలారా, నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా. జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక్కొక్క పార్టీ తన మేనిఫెస్టోని ఆవిష్కరించుకొని మేము ఈ ప్రజలకి ఓ ఈ మేలు చేస్తామని చెప్పి ప్రకటించుకొని ఓట్లకు పోయే సాంప్రదాయం ఉంటుంది. కానీ బై ఎలక్షన్లలో కూడా బై ఎలక్షన్లలో కూడా ఇలాంటి వాటికి తెరలేపి ఇలాంటి వాటికి తెరలేపి ఇవాళ ఎన్నికల్లో గెలవాలనేటువంటి ప్రయత్నం ఏతుందో ఇది ప్రజలు సహించరని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన డబ్బుని బై ఎలక్షన్లలో ఎవరు గొంతెత్తినా, ఎవరు ప్రశ్నించినా, ఎవరు ప్ర ప్రజల గురించి ఆలోచన చేసినా, ఎవరు కొంత మాట్లాడినా వాళ్ళు గొంతు నొక్కి ఇవాళ చలామనేటువంటి పరిస్థితి దాపరించింది. ఇది ఎల్లకాలం చెల్లేటువంటి ఆస్కారం లేదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మా హుజురాబాద్లో మా ప్రజలు ఎంత పెనుగులాట ఆడుతున్నారంటే అసలు బాధ అనిపిస్తూ ఉంది. కొన్ని వందల మంది పోలీసులు మఫ్టీలలో ఉండి వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, రిటైర్డ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు, తర్వాత మిగతా వాళ్ళు కావచ్చు, ఒక్కొక్క కుటుంబాన్ని టార్గెట్ చేసి ఒక్కొక్క కుటుంబాన్ని టార్గెట్ చేసి ఇలా మీకు ట్రాక్టర్ ఉంది, మీకు కాగితాలు లేవు, మీరు కనుక మాకు సహకరించకపోతే మీ ట్రాక్టర్ సీజ్ అయిపోతుంది, హార్వెస్టర్ సీజ్ అయిపోతుంది, మేము ఊర్లలో పోతున్నప్పుడు కరెంటు బంద్ చేసుడు, మాకు సహకరించిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇలాంటి చిల్లర నీచమైన ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, మా దగ్గర ఉన్నటువంటి గొల్ల కురుమలకు గొర్రెలు ఇచ్చినా, మాకు చేప పిల్లలు ఇచ్చినా, మా గౌడ్స్కి ఇంతవరకు ఏం చెందలే, అవి రాకపోయి అవి ఇవ్వకపోయినా, ఇవాళ దళితులకి దళిత బంద్ ఇచ్చినా, ఇంకా మీరు రుణమాఫీ రూపంలో డబ్బులు పే చేసినా, ఎన్ని రకాల మీరు ప్రలోభ పెట్టినప్పటికి కూడా అక్కడ ఉన్న ప్రజానికం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి మా బిడ్డడికి అన్యాయం జరిగింది, మా బిడ్డానికి ద్రోహం చేసిండ్రు, మా బిడ్డని కాపాడుకోవాలి, మా బిడ్డని కాపాడుకుంటేనే పేద ప్రజల గొంతుకైతాడు, మా బిడ్డని కాపాడుకుంటేనే ఉద్యమకారుల గొంతుకైతాడు, మా ఉద్యమ మా ఉద్యమకారుని కాపాడుకుంటేనే ఇవాళ ధర్మాన్ని కాపాడుతున్న పద్ధతి లోపల మా వాళ్ళు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ నూటికి ఎనభై శాతం మంది ప్రజలు ఇన్ని ప్రలోభాలకు గురి చేసినప్పటికి కూడా మా వాళ్ళు ఇవాళ బరిగీసి ఇవాళ ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకుంటాం, ఎన్ని గొర్రెలు ఇచ్చినా తీసుకుంటాం, ఇంకా ఎన్ని రకాల స్కీములు వచ్చినా మేము తీసుకుంటాం, కానీ మా రాజేంద్రనే గెలిపించుకుంటాం, మా బిడ్డనే గెలిపించుకుంటామని చెప్పి అయితే ఇలా వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదానికి ఇవాళ తల వంచి వాళ్ళకు నమస్కరిస్తూ వాళ్ళు ఏ నమ్మకాన్ని అయితే నా మీద పెడతా ఉన్నారో, ఏ భరోసానైతే నా మీద వ్యక్తం చేస్తూ ఉన్నారో వాళ్ళ భరోసాని వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండే పద్ధతిలో కూడా రాబోయే కాలంలో తప్పకుండా అక్కడ గెలిచిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా ప్రజలు ఆశించిన పద్ధతుల్ని పనిచేస్తానని, మీ ఆత్మగౌరవాన్ని నిలుపుతానని, మీ బిడ్డగా మీ పక్షాన్ని నిలబడతా అని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాను.
సార్, టీఆర్ఎస్ నేతలు కొన్ని కామెంట్ చేశారు, ముఖ్యంగా హరీష్ రావు, మీరు డ్రామాలు ఆడుతున్నారు, బీజేపీ వీల్ చైర్లో తిరిగి ఓట్లు అడుక్కోవడానికి ఈటల రాజేందర్ ఆపరేషన్ చేయించుకున్నారన్నట్టు ఆరోపణ చేశారు. మీరు ఏమంటారు ఆయన?
మా మిత్రులతో నేను పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసిన హరీష్ రావు గారితో, కేటీఆర్ గారితో, కేసీఆర్ గారు కూడా తెలుసు. నేను ఒక సీరియస్ పాలిటీషియన్ తప్ప నేను డ్రామా మాస్టర్ని కాదు. నాకు తెలిసి అందరికంటే ఎక్కువ మా హరీష్ గారికే తెలుసు నేను ఎంత సీరియస్గా పనిచేస్తానో, ఎంత కమిట్మెంట్తో పనిచేస్తానో, ఎంత కన్సర్న్ ఉంటుందో వారికి తెలుసు. నేను దాని మీద కామెంట్ చేయ, అది వారి విజ్ఞతకే వదిలిపెడతాను.
పాదయాత్ర.
యాత్ర కంటిన్యూ చేస్తారా లేకపోతే?
నాకు ఈ సర్జరీ జరిగింది. మా డాక్టర్లు ఒక త్రీ ఫోర్ డేస్ కొంచెం వాకింగ్ ప్రాక్టీస్ చేసి ఆ తదుపరి పది పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు నడవమని చెప్పిన వాళ్ళ సూచన మేరకు తప్పకుండా రెండు మూడు రోజులు ప్రాక్టీస్ చేసుకొని మళ్ళీ పాదయాత్ర కొనసాగుతుంది. ఎందుకంటే నాకున్న ఆప్షన్ అదొకటే. కేసీఆర్ గారి ప్రలోభాలని డబ్బులు ఎదుర్కోగలిగే సత్తా హుజురాబాద్ ప్రజలకు మాత్రమే ఉంది కాబట్టి, ఆ ప్రజల్ని కలుసుకొని ఉన్న విషయాన్ని చెప్పుకునేటువంటి సత్తా మాత్రమే నాకు ఉంది కాబట్టి నేను తప్పకుండా నాకున్న ఆప్షన్ అదొకటే కాబట్టి తప్పకుండా చేస్తా. కానీ దీనికి తోడుగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మా ఉద్యమకారులకి, రాజకీయాలని పవిత్రంగా ఉంచాలని చెప్పేటువంటి మేధావి వర్గానికి, అదేవిధంగా అధికారులకు, అదేవిధంగా ఇతర పార్టీల నాయకులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, హుజురాబాద్లో ఏం జరుగుతుందో మీరు క్షుణ్ణంగా పరిశీలన చేయండి, ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా. ఇక్కడ పార్టీలు జెండాల కంటే కూడా, పార్టీలు జెండాలు సిద్ధాంతాల కంటే కూడా ఇవాళ ఏడు సంవత్సరాల కాలంలో, మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో కేసీఆర్ యొక్క యాటిట్యూడ్ ఎంత ఎంత హీనంగా ఉందో, ఎంత భయంకరంగా ఉందో అర్థమైన తర్వాత దీన్ని నిలువరించకపోతే రాష్ట్రానికి అరిష్టం కాబట్టి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ కుంటు కుంటుపడేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి, ఇది ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోయే ఆస్కారం ఉంది కాబట్టి, దాన్ని కాపాడుకునే కర్తవ్యం అందరి మీద ఉంది కాబట్టి అందరూ కూడా హుజురాబాద్లో జరిగేటువంటి దాన్ని గమనించడమే కాకుండా దాన్ని కాపాడుకోవడం కోసం కూడా తరలి రావాలని చెప్పి పిలుపునిస్తాం.
Okay, thank you, thank you very much.
ఓకేనా?
ధన్యవాదాలు.